కాపాడుకుందాం కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
కాపాడుకుందాం ఆర్డిటిని, కాపాడుకుందాం ఆర్డిటిని, Save RDT, save RDT, save RDT, save RDT, save RDT.
Save RDT, save RDT, save RDT, save RDT, Save RDT.
పేద ప్రజల్లో ఆశ నింపుతున్న ఆర్డిటిని పేదల ప్రజల్లో ఆశ నింపిన ఆర్డిటిని పేదల ప్రజల్లో ఆశ నింపిన ఆర్డిటిని కాపాడుకుందాం ఆర్డిటిని, కాపాడుకుందాం ఆర్డిటిని.
కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
ఫోటో
నమస్కారం. సత్యసాయి జిల్లా అంబేద్కర్ సేవా సంస్థ అయిన వేణుగోపాల్ గారు, నేను, హరి అన్న అందరం కలిసి ఈరోజు ఆర్డీఓ గారికి వినతి పత్రం అందించాము. దేని గురించి అంటే RDT సంస్థ అనేది చాలా గొప్ప హాస్పిటల్. ఆ హాస్పిటల్లో అనేక ఫండ్స్ రావాల్సి ఉంది. అవన్నీ ఖచ్చితంగా రాజకీయ నాయకులు కానీ ఎవరైతే అవి రాకూడదు మనకు అనుకున్నారో అవన్నీ ఖచ్చితంగా రావాలా. అక్కడ బీదవాళ్ళకి చాలా చికిత్సలు, అనేక రోగాలకి మంచి చికిత్స అందించే ఒక సంస్థ RDT సంస్థ. ఇండ్లు కట్టించడం కానీ, పేదవాళ్ళకి హెల్ప్ చేయడంలో కానీ, ఒక ట్రీట్మెంట్ ఇవ్వడంలో కానీ అర్ధానికి అర్ధం డబ్బులు తగ్గించి బీదవాళ్ళు చాలామంది అక్కడ చికిత్స పొంది చాలామంది బాగైన వాళ్ళు ఉన్నారు. బీదవాళ్ళకి చాలా హెల్ప్గా ఉంది. ఆ హాస్పిటల్ని ఇంకా డెవలప్ చేయాలని ఇంకా మంచి ఈ రాజకీయ నాయకులు తెలుసుకోవాలా. తెలుసుకొని ఖచ్చితంగా మనం ఈరోజు ఇచ్చిన వినతి పత్రం ఆర్డీఓ గారు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా మంచిగా స్పందించినారు. కలెక్టర్ గారికి తొందరగా పంపిస్తాము ఈ పత్రం అన్నారు. ఖచ్చితంగా RDT గురించి మీరు అందరూ తెలుసుకొని మాకు హెల్ప్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు సత్యసాయి జిల్లా కదిరిపట్టణం మన గౌరవ ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
విను మెల్లగా మెల్లగా.
ఈ వినతి పత్రం ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈరోజు సేవ్ RDT అనే ఈ ప్రోగ్రాంను అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో మన అధ్యక్షులు వేణుగోపాల్ గారు, తర్వాత హరిప్రసాద్ గారు, తర్వాత దిల్షాద్ గారు, అలాగే నసీమ గారు, మస్తాన్ గారు, రాజు గారు యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈరోజు దాదాపుగా ప్రజలకు నాణ్యతమైన విద్య, నాణ్యతమైన వైద్యం కోసం నేటి కాలంలో చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు. ఎందుకంటే ప్రభుత్వ హాస్పిటళ్ళు ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటళ్ళు ఉన్నాయి కూడా ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వ హాస్పిటల్కు ధీటుగా 1969లో RDTని ప్రారంభం చేయడం జరిగింది. దాదాపుగా 50 సంవత్సరాల నుండి ఈ యొక్క ప్రజాసేవలో ఈ యొక్క RDT సంస్థ స్వచ్ఛందంగా ఈ యొక్క ఈ పరిస్థితి అంతా ప్రజల వైద్య సేవ కోసం కావచ్చు, అదేవిధంగా విద్య వైద్యంలో ప్రధానమైనటువంటి ప్రజల జీవితంలో సంతోషాన్ని కావచ్చు, బాధల్ని కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ యొక్క ప్రజల జీవితాల్లో మనకు ఆనందం కలిగించే విషయాలు ఏమంటే వైద్యం బాగుండాలి, తర్వాత నాణ్యతమైన విద్య ఉండాలని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాలో ముఖ్యంగా ఈ యొక్క RDT సంస్థను బత్తలపల్లిలో నెలకొల్పడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు కూడా ఆ RDT Bathalapalli హాస్పిటల్లో ఎంతోమంది ప్రజలు ఆ యొక్క వైద్యాన్ని చికిత్స చేసుకోవడం కోసం నా దగ్గర దగ్గర చిత్తూరు నుంచి కావచ్చు, అదేవిధంగా మన ఉమ్మడి జిల్లాలో అయినటువంటి కళ్యాణదుర్గం, రాయదుర్గం తదితర ప్రాంతాలు కూడా అక్కడికి వచ్చి వైద్యం చేయించుకుంటున్నారు తక్కువ ఖర్చుతో. అలాంటి నాణ్యతమైన విద్యని, వైద్యాన్ని అందిస్తున్నటువంటి ఈ RDT సంస్థకి ఈరోజు నిధులలేమి కొరతతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం గండి కొట్టడం జరిగింది. విదేశీ నుంచి రావాల్సిన విరాళాలు అయితే స్టాప్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మొత్తం డాక్టర్లు కూడా ఈరోజు చాలామందిని తీసేయడం జరిగింది. ఈ విషయం చాలా బాధాకరమైన విషయం. ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, రోడ్ల మీదకి ఎక్కి మళ్ళా RDTని మళ్ళీ రెన్యువల్ చేసి ఆ విరాళాన్ని తర్వాత ఎలాగైతే ముందు నాణ్యతమైన విద్యను వైద్యాన్ని అందిస్తున్నారో అదేవిధంగా మళ్ళీ దాన్ని పునఃప్రారంభించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు మేము డిమాండ్ చేస్తూ అలా అదేవిధంగా విన్నవించుకుంటున్నాం. ఏదైతే ఈ యొక్క మన చూసుకుంటే మానసిక వికలాంగులకు కావచ్చు, అంధులకు కావచ్చు, కాళ్ళు విరిగిన వాళ్ళకు కావచ్చు, తర్వాత మూగా చెవిటి వీళ్ళందరికీ కూడా తమదైన శైలిలో ఆ వారికి కూడా విద్యను అందించి తర్వాత వాళ్లకు ఒక సపరేట్గా ఈ మూగవారికి అయితేనేమి, చెవిటి వారికి అయితేనేమి, కాళ్ళు వాళ్ళకి అయితేనేమి శస్త్రచికిత్స చేసి ఈ వైద్యాన్ని అందిస్తున్నటువంటి RDT సంస్థ మళ్ళా పునఃప్రారంభించి ఈ యొక్క ఈ పరిస్థితిని మళ్ళా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మేమంతా విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా RDO గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
RDO వినతిపత్రం.
ఆయన కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు మన ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎన్నో సేవా కార్యక్రమాలు మూగపిల్లలకైతేనేమి, వికలాంగులకైతేనేమి, చోటు పిల్లలకైతేనేమి, మరి అంధులకైతేనేమి ఎన్నో వేల ఇండ్లు పేదలకి, నిరుపేదలకి ఇండ్లు కట్టి ఇవ్వడంలో అయితేనేమి, అలాగే విద్య ప్రధానమైనటువంటిది విద్యతో పాటు వైద్యం కూడా, వైద్య హాస్పిటల్ నెలకొల్పి RDT rural development సంస్థ మరి ఆ ట్రస్ట్ ఎన్నో సేవా కార్యక్రమాలు ఫెరర్ గారి యొక్క ఆలోచన విధానంతో ఈ జిల్లాలో మరి అనంతపురం జిల్లా అంటేనే వెనకబడిన ప్రాంతము. మరి ఈ ప్రాంతంలో ఆర్డిటిని నెలకొల్పి అనేకమైనటువంటి మరీ ముఖ్యంగా వెనకబడినటువంటి ప్రాంతాలు రాయదుర్గం, కళ్యాణదుర్గం, కదిరి లాంటి ప్రాంతాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నటువంటి ఆర్డిటిని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని మరి అంబేద్కర్ సేవా సమితి వేణుగోపాల్ గారి ఆధ్వర్యంలో మరి గౌరవ ఆర్డీఓ గారికి ఈ యొక్క ఆర్డిటిని సేవ్ చేయాలనేటువంటిది, ఏదైతే ఆర్డిటికి నిధులు వస్తున్నాయో ఆ నిధులు ఆ యొక్క రెన్యువల్ ఆర్డిటికి సంబంధించినటువంటి ఏదైతే రెన్యువల్ చేయాలని మరి ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆర్డీఓ గారికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మరి ఆర్డీఓని రెన్యువల్ చేసే బాధ్యత తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి శ్రీయుత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు దృష్టికి తీసుకువెళ్ళి మరి ఈ యొక్క ఆర్డిటిని రెన్యువల్ చేసి ఆర్డిటిని సంస్థను కాపాడాలనేటువంటిది ఆలోచనతో మరి గౌరవ ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. సానుకూలంగా స్పందించి కలెక్టర్ గారికి ఇప్పుడే పెడతా లెటర్ పెడతామని మరి ఆర్డీఓ గారు వెంటనే ఆ తపాలా పెట్టించిన దానికి ఆర్డీఓ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాం. మరి ఈ RDT గురించి కూడా మన కదిరి శాసనసభ్యులు శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు కూడా నిన్న మరి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల దృష్టికి కూడా ఈ యొక్క RDT సేవ్ ఆర్డిటిని కాపాడాలని, రక్షించాలని వారి దృష్టికి కూడా తీసుకువెళ్లారు. ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాం. ఎలాంటే బడుగు బలహీన వర్గాలకి ఈ జిల్లాలో ఎక్కువ శాతం బడుగు బలహీన వర్గాలే జీవిస్తున్నారు. ఆ బడుగు బలహీన వర్గాలకు కూడా చేయూతనందిస్తూ నిత్యము ప్రజల ఒక కార్యక్రమాల్లో భాగస్వామిగా ఉన్నటువంటి ఆర్డిటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, ఆర్డిటిని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. మరి ఈ జిల్లాలో మనం ఒకసారి చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా మరి ఆర్డిటితో పరోక్షంగా అయినా ప్రత్యక్షంగా అయినా లబ్ధి పొందిన వారే ఉన్నారు. మరి ఆర్డిటికి రావాల్సి రెన్యువల్ చేయాల్సినటువంటి FCRA మరి ఖచ్చితంగా FCRA మరి రెన్యువల్ చేయాల్సిందిగా మరొకసారి ఆ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేణుగోపాల్ గారికి, దిల్షాద్ గారికి, అలాగే నసీమా గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి మునికుమార్ గారికి, ఆయన పేరు మస్తానన్న గారికి, మరి నాగరాజుకి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటున్నాం.